బీసీలకు రాజకీయంగా చట్టసభలో, విద్యలో, ఉద్యోగాలలో యాభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని కోరుతూ మహేశ్వరం bsp party ఆధ్వర్యంలో బడంగ్పేటలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంలో ఎవరి జనాభా ఎంతనో అంత రిజర్వేషన్లు ఇవ్వాలని bsp party డిమాండ్ చేస్తారు. అతి త్వరలో ఇంటింటికి బీఎస్పీ ప్రతి గుండెకు rsp కార్యక్రమాన్ని నిర్వహించి రాష్ట్రంలో bsp party జెండాను ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మహేశ్వరం నియోజకవర్గం bsp party అధ్యక్షుడు Gudla Srinivas Maharaj, Badangpet municipal corporation అధ్యక్షుడు Srikanth, social media incharge Krishna, Balapur మండల అధ్యక్షుడు దాసరి కిరణ్, అనిత, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీసీలకు చట్టసభలలో, విద్యలో, ఉద్యోగాలలో యాభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలి, కల్పించి దాన్ని అమలు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. ఈరోజు యాభై నుంచి అరవై శాతం ఉన్న బీసీలకు ఇరవై ఏడు శాతం రిజర్వేషనే కల్పిస్తుంది ఈ భారత ప్రభుత్వము. అదే ఎనిమిది శాతం ఉన్న అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ కల్పిస్తుంది. ఇది ధర్మమా మోడీజీ అని నేను మోడీ గారిని నిలదీస్తున్నా ఈ సభ సందర్భంగా. అదేవిధంగా ఈ telangana రాష్ట్రంలో, భారతదేశంలో కుక్కలకు, నక్కలకు, పులులకు, పందులకు, గాడిదలకు, గుర్రాలకు అన్నిటికీ లెక్కలున్నాయి. మానవ జన్మం ఎత్తిన పాపానికి బీసీలకు లెక్కలుండవా? బీసీలు అంటే మానవులు, మనుషులు కారా? వారికి లెక్కలుండయా? బీసీ కుల గణన ఎందుకు చేస్తలేరు? బీసీ కుల గణన చేయాలి ఖచ్చితంగా. ఎప్పుడో స్వతంత్ర రాక ముందుకు బీసీల కుల గణన ఉన్నది. ఈరోజు దానే బూచిగా చూపించి వీళ్ళకు చట్టసభలలో రిజర్వేషన్ లేకుండా చేస్తున్న ఈ భారత ప్రభుత్వాన్ని ఇమీడియట్లీ గడ్డ తిప్పాలని కూడా నేను కోరుతున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.